హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదండి, శ్రావణ మాసం వచ్చేసింది కదా, మనం ఇంకా క్లీనింగ్ సెక్షన్ అయితే మొదలు పెట్టేయాలి కదా. అందుకని ఈరోజు వంటగది అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. అందుకే మీకు వంటగది అంతా చూపిస్తున్నాను. మనం చాలామంది మనకి సెల్ఫుల్లో బద్దింకలతో, చీమలతో, సాలిపురుగులతో ఇబ్బంది పడతాం కదా. ఇప్పుడు అసలు మనకు అది ఆ ఇబ్బంది అనేది కలగకుండా, బద్దింకలు చీమలు అవి ఏమి రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు ఈ చిట్కాని పాటించండి. ఇంకెప్పటికీ అయితే మీకు అలా జరగదనమాట. నేను ముందుగా అయితే మొత్తం క్లీన్ చేసుకుని, మనకి లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, దాన్ని అయితే ప్రతి సెల్ఫ్లో ప్రతి మూలన గీసుకుని తర్వాత దానిపైన మనం ఒక షీట్ వేసుకోవాలి. ఎప్పుడైనా న్యూస్ పేపర్లు కానీ పేపర్లు కానీ వేస్తే మనకి చెదలు అలాంటివన్నీ తొందరగా వస్తాయండి. ఈ బద్దింకులు అవి కూడా తొందరగా వస్తాయి అన్నమాట. అలా ఎప్పుడు చేయకూడదు. అలానే అందరికీ ఇట్లా షీట్ వేసుకోవాలని లేదు కదా, పిల్లలు మనకి అట్లేస్తాం కదా పిల్లలకి, ఆ పేపర్ అయినా వేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది అనమాట. అట్టాగే నెఫ్టాల్ బాల్స్ ఉంటాయి కదా, మనం ప్రతి సెల్ఫ్లో రెండు రెండు నెఫ్టాల్ బాల్స్ ప్రతి సెల్ఫ్లో వేస్తే ఏంటంటే అదిగోండి ఆ నెఫ్టాల్ బాల్స్ అనేది ప్రతి సెల్ఫ్లో వేసుకుంటే సెల్ఫ్కి రెండు చప్పున వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు ఆ బొద్దింకలైనా సరే చీమలైనా సరే రావండి. అది బట్టల్లో అయినా సరే లాస్ట్కి ఇట్లా స సరుకులు పెట్టుకునే ఆ సెల్ఫ్లో అయినా, ఏ తర్వాత మనం అంట్లు గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అటు సెల్ఫుల్లో అయినా సరే ఆ రెండు అట్లా మూలన పడేసామంటే మనకి బొద్దింకలు కానీ చీమలు కానీ సాలిపురుగులు కానీ రావండి. కావాలంటే మీరు చూడండి, ఇప్పుడు నేను అన్నీ నీట్గా సర్దే కదా, నాకేమి అసలు ఇంత ఒక్క పురుగు కూడా ఎప్పుడూ రాలేదనమాట. ఒకసారి ఎప్పుడో ఇట్లా ఒకటి కనిపిస్తే నేను ఈ పని చేశాను, ఇక మళ్ళీ నేను బొద్దింక బొద్దింక అనేది చూడలేదండి. ఇట్లా సర్దుకున్నప్పుడల్లా మనం ఈ పని చేస్తే మనకి ఎప్పటికీ బొద్దింకలు చీమలు అనేవి సెల్ఫుల్లో ఉండవు. నేను కొన్ని డబ్బాల్లో పోసుకుని మిగిలినవి ప్యాకింగ్ ఉంటాయి కదా, ఆ ప్యాకింగ్లు ఇట్లా సెల్ఫ్లో పెట్టుకుంటా అనమాట సరుకులన్నీ. ఇంకా అందుకని చెప్పేసి ఆ సెల్ఫ్ అనేది సరుకులకు పెట్టుకున్నా. ఇక ఇగోండి ఇంకా గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక కావాలంటే సెల్ఫ్ని చూడండి, ఎక్కడ సెల్ఫ్లో బూజు పట్టడం కానీ సాలి పురుగు కానీ లేదు. నేను ఎప్పుడు క్లీన్ చేసుకున్న వంటగది చుట్టూ మొత్తం లక్ష్మణ్ రేఖ రాసేస్తానండి. హిట్ ఉంటుంది కదా, హిట్ అయినా లక్ష్మణ్ రేఖ అయినా ఉంది కదా, అదైతే మొత్తం రాసేసి తర్వాత నెఫ్టాల్ బాల్స్ని మాత్రం కంపల్సరీ వేస్తా. అది బట్టలైనా ఏదైనా బుక్స్ అయినా సరే, ఇట్లా వంటగదిలో అయినా ప్రతి ఒక్క సెల్ఫ్లో అయితే నేను వాటిని వేసే సర్దుకుంటాను అనమాట. అందువల్ల నాకు ఈ చీమలు ఏమి ముఖ్యంగా బొద్దింకలు రావండి అవి వేసుకుంటే. ఇట్లా ఈ చిట్కా పాటించి కనుక మనం క్లీన్ చేసుకుని రూమ్ అంతా పెట్టుకుంటే మనకి ఈ బొద్దింకల బాధ అయితే తప్పించుకోవచ్చు అనమాట.
ఇదిగోండి సెల్ఫ్ అయితే సర్దుకున్నాను. ఒకవేళ మనకు చీమలు పట్టినా కూడా అవి చచ్చిపోతాయి అన్నమాట. మనం లక్ష్మణ్ రేఖ రాస్తాం కదా, అవి అక్కడ అప్పుడే చచ్చిపోతాయి అన్నమాట. ఇంకా అవి ఇంకా ఎక్కువ అవ్వకుండా మనకి అంత మట్టిని ఇట్లా ఇసుకని అంతా జమ చేయకోకుండా ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు ఏది అయిపోతే అది, ఏ డబ్బా అయిపోతే ఆ డబ్బా నేను ఎప్పటికప్పుడు అయితే శుభ్రం చేసేసుకుని అప్పుడప్పుడే కడుక్కుని పెట్టుకుంటానండి. ఇదిగోండి మొత్తం అయితే వంటగది అంతా సర్దేసుకున్నా అనమాట. సెల్ఫ్లన్నీ చూడండి ఒకసారి చూపిస్తున్నా మొత్తం మా వంటగది. ఇదంతా కింద అనమాట. అదే మనకి స్టవ్ ఉంటుంది కదా, స్టవ్కి కింద వైపు ఇదంతా. ఇటువైపు అంతా చిన్న చిన్న మసాలా వేసుకునేవి, ధనియాల, లవంగాలు, చెక్క, ఇవి మనకి బిర్యానీ దినుసులు అవన్నీ ఇటువైపు పెట్టుకుంటా అనమాట. ఇటువైపు సెల్ఫుల్లో ఇవన్నీ స్టీల్ డబ్బాలు, పప్పులు అన్నీ పోసుకునే అన్నీ ఈ సెల్ఫ్ అంతా స్టీల్ డబ్బాలు. ఈ సెల్ఫ్ అంతా ప్లాస్టిక్ వస్తుంది అనమాట. ఇంక ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఈ సెల్ఫ్లోకి వస్తాయి. మీ అందరికి కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన టిప్పును మాత్రం కంపల్సరీ పాటిస్తే మీరే నాకు కామెంట్ చేస్తారు, నిజమేనక్క ఇలా పెట్టడం వల్ల కాస్త తగ్గినాయి మాకు అని. అలా పెడతా ఎప్పుడు కంటిన్యూగా పెడతా ఉంటే ఇంకెప్పటికీ మీకు రావండి. ఇంకా జీ ఎప్పటికీ అలా తగ్గిపోయి తగ్గిపోయి ఇక ఎప్పటికీ మనకు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇది మా కిచెన్ మొత్తం దూరం నుంచి చూస్తే ఇలా ఉంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి.